Hi friends, welcome to Yasodha tailoring vlogs. Friends, ఈరోజు అయితే నెక్ డిజైన్ అయితే చెప్తున్నాను. నేను ఒక బ్లౌజ్కి మోడల్ అయితే స్టిచ్ చేశానండి. ఆ మోడల్ ఈరోజు అయితే నేను మీతో షేర్ చేస్తున్నానండి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ వచ్చేసి నెక్ వెడల్పు వచ్చి మూడు ఇంచులండి. షోల్డర్ వచ్చి మూడు ఇంచులు వచ్చిందండి ఆ బ్లౌజ్కి. పొడవు వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ నెక్ పొడవు ఉంటుంది కదండి, పొడవు తీసుకుని నాకైతే పావు తక్కువ పదకొండు అయితే వచ్చిందండి నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం. పైన మూడు ఇంచులు పెట్టాం కదండి, కిందన వచ్చేసి నేను మూడున్నర అయితే పెడుతున్నానండి. మూడున్నర ఇంచులకి డ్రా చేసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది నీట్గా వస్తుందండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి మెజర్మెంట్స్. మూడున్నర అయితే నేను కిందని పెట్టానండి. ఈ విధంగా పైన పైన పెట్టిన దానికి కిందనే అరించి ఎక్స్ట్రా అనేది మనం పెట్టుకుంటే నెక్ రౌండ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుందండి. మన బాడీ పైకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ డిజైన్ అయితే డ్రా చేస్తున్నానండి. నేనైతే మెజర్మెంట్స్ ఏం తీసుకోలేదండి, నార్మల్గానే అలా హ్యాండ్తో అయితే ఒక డిజైన్ అయితే అలా డ్రా చేశానండి. చూడండి, ఈ డిజైన్ మొత్తం చివరి వరకు చూడండి, చూస్తే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీరు ఎవరైనా సరే చూడగానే కుట్టగలుగుతారండి. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ అయితే అలా కట్ చేసుకోండి. ఇదైనా కాదండి, మీరు ఏ డిజైన్ పెట్టుకున్నా సరే నేను కుడుతున్న మోడల్ అయితే బాగా సెట్ అవుద్దండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని అయితే పెట్టుకొని ఇప్పుడు దానికి లైనింగ్ అయితే అటాచ్ చేద్దామండి. లైనింగ్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకోవాలండి. రైట్ సైడ్ వైపు మనం తీసుకున్న లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదండి, నెక్ డిజైన్ లైనింగ్ అయితే తీసుకొని చూడండి, రైట్ సైడ్ వైపే లైనింగ్ అనేది వేయాలండి. వేసుకొని కదిలిపోకుండా, లైనింగ్ కదలకుండా అనేది మనం పిన్స్ అయితే పెట్టుకుంటే నీట్గా మన స్టిచ్ అనేది నీట్గా వేయగలుగుతామండి. చూడండి, నీట్గా చూడండి పిన్స్ పెట్టాను కదండి, ఆ విధంగా అయితే పిన్స్ అయితే సెట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోండి. స్టిచ్ అనేది మన పాదం ఉంటుంది కదండి మిషన్కి, పాదం ఇంచు ప్లేస్ ఉంచుకొని అయితే స్టిచ్ అనేది వేసుకోవాలండి. లైనింగ్ మీద లైనింగ్ మీద మాత్రం వేయాలండి. ఒరిజినల్ మీద వేస్తే మన లైనింగ్ అనేది నెక్ డిజైన్ అనేది తిరగదండి, నీట్గా ఉండదు. లైనింగ్ పావు ఇంచు వదిలేసి స్టిచ్ అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నడుము కాడనండి, పైన ఎలా అయితే వేసుకున్నామో కిందని కూడా అటు ఇటు కదిలిపోకుండా పిన్స్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మనం ఫస్ట్ కటింగ్ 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 చేసేటప్పుడు ఖర్చుల కోసం అయితే ఉంచుకుంటాం కదండి, ఆ ఎంత ప్లేస్ అయితే ఉంచామో అంతవరకు కూడా మనం స్టిచ్ అయితే వేసేయాలండి. ఇప్పుడు వచ్చేసి నీట్గా కటింగ్ అయితే చేసుకోండి. నెక్ డిజైన్లో ఎక్స్ట్రా పీస్ అంతా అక్కడ పావు ఇంచి ప్లేస్ అయితే మనకు ఉంచుకొని కట్ చేయండి. మొదట కట్ చేసేస్తే మొత్తం పాడైపోతుంది బ్లౌజ్ అంతా.
వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత ప్లేస్ అయితే ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి టక్స్ అండి. మనకి కరువు తిరిగిన దగ్గర చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, కుట్టు కుట్టికి తగలకుండా టక్స్ అయితే చిన్న చిన్నవి టక్స్ అయితే ఇచ్చుకోండి. కరువు తిరిగినప్పుడల్లా మన నెక్ డిజైన్ అనేది నీట్గా నీట్గా తిరుగుతుందండి. దీనివల్ల స్లోగానే పెట్టుకోండి, ఫాస్ట్గా పెట్టుకుంటే మన కటింగ్ అనేది మనం వేసిన స్టిచ్ అనేది కట్ అయిపోద్ది. ఈ కిందన కూడా అలా కట్ చేసుకోండి. ఈ కిందన అంటే స్ట్రైటే కట్ చేయని అవసరం లేదు, కానీ కట్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుందండి, పైకి ఎత్తినట్టు అది కనిపించదు. అందువల్ల నేను స్ట్రైట్గా స్ట్రైట్గా కుట్టినట్లు కూడా కటింగ్ అనేది టక్స్ అన్నీ పెడతానండి. అందువల్ల ఏంటంటే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనేసి అందుకని నేనైతే టక్స్ అయితే పెడతానండి. చూడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మనం రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్న తర్వాత నెక్ డిజైన్ అంతా నీట్గా పెట్టుకొని పైనుంచి అయితే ఒక స్టిచ్ అయితే వేసుకొని టాప్ స్టిచ్ చాలా నీట్గా వేయాలి. లైనింగ్ కనిపించకుండా లైనింగ్ లోపల పెట్టుకుంటూ స్లోగా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది మరీ ఎడ్జ్కి కాకుండా లోపలికి కాకుండా స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, లైనింగ్ అనేది నీట్గా పెట్టుకొని అక్కడ చూడండి మనం సూది అనేది కింద దించి పాదాన్ని జరుపుకోవాలండి. పాదం తేల్చుకొని ఆ విధంగా కుడితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. క్లాత్ తిరిగేసినప్పుడు ఎప్పుడే కూడా లైనింగ్ అనేది లోపల పెట్టుకొని నీట్గా అయితే స్టిచ్చింగ్ చేయాలండి. చూడండి లైనింగ్ అనేది ఎక్కడికైనా కిందన కూడా అంతేనండి, లైనింగ్ అనేది లోపల పెట్టుకుంటూ స్టిచ్ అనేది పైన వేసుకోవాలి. ఈ స్టిచ్ నీట్గా వేసుకుంటే మన ఫినిషింగ్ బాగుంటుందండి, చాలా నీట్గా కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ చుట్టూ కూడా అటాచ్ చేసేయండి. స్టిచ్ అయితే వేసుకొని ఉగ్గులు రాకుండా నీట్గా పట్టుకొని అయితే స్లోగా వేయండి ఫ్రెండ్స్. స్లోగా వేస్తే మనకు ముడతలు పడిపోవడం, బ్లౌజ్ ఉగ్గు అనేది రాదండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. నీట్గా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి డాట్స్ ఫ్రెండ్స్, మన షోల్డర్ని స్ట్రైట్గా పట్టుకొని డాట్స్ అయితే డాట్స్ వన్ ఇంచ్ వేయాలండి. వన్ ఇంచ్ తక్కువ ఎక్కువ కూడా వేయకూడదండి. కరెక్ట్గా వన్ ఇంచ్ అయితే డాట్ అనేది వేసుకుంటే మన భుజాలు ఏ జారిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ డిజైన్ కోసం నాలుగు ఇంచులు వెడల్పున్న క్లాత్ని అయితే తీసుకున్నానండి నేను. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, నాలుగు ఇంచులు అయితే క్లాత్ అనేది ఉండాలండి ఈ డిజైన్కి. దాన్ని రాంగ్ సైడ్ బయటకు ఉండేలా రైట్ సైడ్ లోపలికి ఉండేట్టుగా ఫోల్డింగ్ అయితే చేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, చివరిగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఒక పావు ఇంచు క్లాత్ క్లాత్ ఉంచుకుని మిగతా క్లాత్కి అయితే స్టిచ్ అనేది వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా స్టిచ్ చేయండి. రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండాలండి, చూసుకోండి. రైట్ సైడ్ బయటకుంటే మన క్లాత్ అనేది తిరిగి వచ్చేస్తుంది.
నీట్గా దారపోగులన్నీ కూడా నీట్గా కట్ చేసేయండి. నేను లూప్ టర్న్ సహాయంతో క్లాత్ని అయితే తిరిగేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే మీరు ఎలా అయితే తిరిగేస్తారో ఆ విధంగా అయితే క్లాత్ అయితే చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే క్లాత్ తిరిగేయండి. నీట్గా అయితే పెట్టుకోండి. ఆ ఎడ్జెస్ ఏమైనా ఉంటే అవి కట్ చేసేయండి. దారాలు ఏమైనా ఉంటే స్టార్టింగ్లో కట్ చేసుకొని ఫస్ట్ వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేయాలండి. లోపల ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్న ఫ్రిల్స్ ఇవ్వండి. దగ్గర దగ్గరగా పెట్టుకోండి ఫ్రిల్స్ అనేవి. దూరంగా పెట్టుకుంటే మన నెక్ డిజైన్ అంత నీట్గా రాదండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఫ్రిల్స్ ఇవ్వండి. క్లాత్ అనేది ఒకే లెవెల్లో పెట్టుకోండి, ముడతలు రానివ్వకుండా నీట్గా క్లాత్ పెట్టుకొని ఫ్రిల్స్ అయితే నీట్గా పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రిల్స్ అన్నీ కూడా మన వైపుకే పెట్టండి. మనం ఏ వైపు అయితే కూర్చుంటామో ఆ వైపుకి వచ్చేలా ఫ్రిల్స్ అన్నీ ఒకే విధంగా నీట్గా ఒక లెవెల్లో పెట్టుకుని సెంటర్ నుంచి కుర్చీలు పెట్టిన చూడండి, వీడియోలో చూపిస్తుంది చూడండి. సైడ్కి కాదండి, సెంటర్కి వేస్తున్నాను. కుర్చీలకి బాగా సెంటర్ చేసి అయితే స్టిచ్ వేసుకోవాలండి. నేను మరీ మరీ చెప్తున్నానంటే చూడండి, ఆ విధంగా మొత్తం క్లాత్ అంతా కూడా స్టిచ్ అనేది వేసుకోవాలండి. మనం నెమ్మదిగా నీట్గా ఎంత నీట్గా అయితే కుడతామో మన ఫినిషింగ్ చూడండి. లోపల వచ్చే స్టార్టింగ్ వచ్చేసరికి ఎండింగ్ లోపలికి మడుచుకొని స్టిచ్ అయితే వేసుకోండి. దానివల్ల మన దారపోములు అవి బయటకు అయితే రాకుండా ఉంటాయండి. ఆ విధంగా అయితే మనం రెడీ చేసుకోవాలండి క్లాత్ని. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ మనం షేప్ తీసాం కదండి నెక్ డిజైను, దానికైతే లేస్ వేస్తున్నానండి నేను. మనం లేస్ వేసేటప్పుడు ఎప్పుడూ కూడా కుట్టు అనేది దూరంగా పెట్టుకొని వేయాలండి. లేదంటే ఒకవేళ మనం తప్పుగా వేసినా ఇప్పుకునేటప్పుడు లేస్ పాడవుతుందండి. అలా పాడవకుండా ఉండాలంటే మనం కుట్టు అనేది కాస్త దూరంగా పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలండి. చూడండి, అక్కడ కిందన షేప్ తిరిగేటప్పుడు మాత్రం మనం చిన్న మడత అయితే పెట్టుకోవాలండి. మనకి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పైన స్టిచ్ అయితే వేసేయండి. లేస్ వేసేటప్పుడు స్లోగా వేయాలండి. నేను చెప్పాను కదా, కుట్టు అయితే దూరం పెట్టుకొని దూరం కుట్టు అయితే వేయండి ఫ్రెండ్స్. మరి దూరంగా అయితే వేసి కానీ లూజ్ కుట్టు అది వచ్చేస్తుంది, చూసుకొని అయితే పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం తయారు చేసుకున్నాం కదండి నెక్ డిజైన్, అదైతే చూడండి వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా అరేంజ్ చేసుకొని మనం ఫస్ట్ ఎక్కడైతే స్టిచ్ వేసామో అదే స్టిచ్ మీద బ్లౌజ్కి అటాచ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మనం చిన్నగా కుర్చీలు ఎక్కువ పెట్టుకుంటే నీట్గా రౌండ్ అనేది తిరుగుతుందండి. అక్కడ ఆ కోని దగ్గర మనం ఏ షేప్లో అయితే వేసామో అదే షేప్లోని క్లాత్ అంతా కూడా వేసేయండి ఫ్రెండ్స్. కింద నడుము దగ్గర కూడా లేస్ వేయమన్నారండి కస్టమరు, అందుకని నేను ఇక్కడ నడుము దగ్గర కూడా మనకు లుక్ బాగుంటుందండి.
అక్కడ లేస్ వేసినా పైపింగ్ వేసినా ఏది వేసినా కూడా లుక్ వైజ్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ అయితే దీనికి ఇప్పుడు డిజైన్ అయితే కుట్టడం అయితే అయిందండి. ఇప్పుడు వచ్చేసి పూసలండి. ఆ పైన మనం కుర్చీలు పెట్టాం కదండి, కింద నుంచి అయితే సూది తీసుకొని కుర్చీలు పెట్టాం. ఆ కుర్చీలకు రెండు వీడియోలు చూపిస్తాను కదా, ఆ విధంగా అయితే మనం పూస అయితే వేసేయండి ఫ్రెండ్స్. పూసతో కిందకు దించేయండి, దానివల్ల మనకు పైకి తన్నకుండా నీట్గా అయితే మన ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ కూడా అంతే ఫ్రెండ్స్, మనం పెట్టిన కుర్చీలకు మాత్రమే పెట్టాలండి. క్లాత్ అంతా కూడా పెడితే డిజైన్ అనేది నీట్గా రాదు. వీడియోలో చూపిస్తున్నాను కదండి, కుర్చీలు పైన ఉన్న రెండు కోనీలకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చూడండి పైన కుర్చీ ఉంది కదండి, ఆ కుర్చీకి దాన్ని ఎదురుగా ఉన్న కుర్చీలకి కలిపి పెట్టుకోవాలండి. ఓన్లీ ఫ్రిల్స్కి మాత్రం పెట్టాలండి. అలా బ్లౌజ్ మొత్తం కూడా నీట్గా వేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి డిజైన్స్ మరెన్నో నేను మీకు షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఇంకేం కావాలో కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం డిజైన్ నెక్ డిజైన్ అంతా కూడా అలా స్టిచ్ చేసేయండి. ఇన్నిసార్లు నేను చూపిస్తున్నానంటే మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని ఇన్నిసార్లు చెప్పి ఇన్నిసార్లు అయితే నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు అందరికీ అర్థం అవ్వాలని, ఫస్ట్ టైం కుట్టిన వాళ్ళు కూడా నీట్గా కుట్టుకోవాలనేసి ఇన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. మొత్తం డిజైన్ అంతా కూడా కంప్లీట్ అయిందని, కంప్లీట్ అయిన తర్వాత మీకు లుక్ అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే కస్టమర్ ఆల్రెడీ పట్టుకెళ్ళిపోయారండి, చాలా బాగుందనేసి కాంప్లిమెంట్ అయితే బాగా ఇచ్చారండి ఈ డిజైన్కి. తనకైతే బాగా నచ్చిందండి డిజైను. చూడండి కుట్టిన తర్వాత లుక్ అయితే ఎలా ఉందండి. ఇది మొత్తం కూడా హార్ట్ సింబల్ టైప్లో వచ్చిందండి. హార్ట్ సింబల్ స్టిచ్చెస్ పెడితే ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. Okay friends, bye.